సార్ గోవర్ధన్ రాజు గారు, మీరు ఎన్ని బ్రాంచులు తీసుకున్నారు వాళ్ళ దగ్గర? ఎన్ని టోకెన్లు ఫ్రీజ్ చేయించుకున్నారు? మీకు నడుస్తుందా బాగానే? మీ బిజినెస్ బాగానే అవుతుందా? లేదంటే మీదే గ్రామీణ హోమ్ మేడ్సా? నాకు అర్థం కాని విషయం ఏంటంటే, డబ్బులు పోయినాయి నావి, నేను చేసుకుంటున్నాను వాళ్ళ మీద వీడియోలు. ఎందుకంటే నన్ను మోసం చేశారు కాబట్టి. మీకెందుకు సార్, మీకు ఎక్కడ లేని బాధ వస్తుంది వాళ్ళ గురించి? కంపెనీ మీద ఫ్రాడ్ ఎలిగేషన్ నేను వేయట్లేదే, నాకు ఇస్తానని పక్కా చెప్పారు. 10,000 3 నెలల నుంచి మాట్లాడుతున్నారు, వాళ్ళ స్టాఫ్ మాట్లాడారు, నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ఇంకోటి ఉప్పల్లో బ్రాంచ్కి వెళ్ళాం మేము, బిఎన్ రెడ్డిలో బ్రాంచ్కి వెళ్ళాం, ఇంకా మేము వనస్థలిపురంలో బ్రాంచ్కి వెళ్ళాం. వాళ్ళ బ్రాంచ్లన్నీ చూశాకే నేను మాట్లాడుతున్నాను. అక్కడ వాళ్ళు చెప్పిన మాటల తర్వాత నా రియాక్షన్ వీడియోలు వచ్చినాయి. ఇంకొకటి నెల్లూరులో బ్రాంచ్కి కూడా వెళ్ళాను సార్. అక్కడ డిస్ట్రిబ్యూటర్ 25 లక్షలు కట్టి మొత్తం నెల్లూరు మొత్తానికి స్టాక్ వేసేటట్టు మాట్లాడుకున్నాడంట. మాకు అన్నీ తెలుసు, రూల్స్ సడన్గా మారవు కదా. రూల్స్ మారేటప్పుడు టోకెన్ కట్టించుకోముందే మా రూల్స్ మారి అని చెప్పాలి కదా సార్. మీరు ఎవరో కానీ గోవర్ధన్ రాజు గారు, మీరే అసలు ఓనర్ లాగా బిహేవ్ చేస్తున్నారు ఇక్కడ. నా యూట్యూబ్ వీడియోలకి మీరు తప్ప ఎవ్వరు రెస్పాన్స్ అవ్వలేదు సార్. జనాలు రెస్పాన్స్ అవుతారని నేను చూస్తున్నాను, కానీ మీరు మాత్రం గ్రామీణ హోమ్మేడ్స్ని భుజాల మీద ఎత్తుకుని మరీ మీరు మాట్లాడుతున్నారు. ఒక్కసారి మీరు పోయి గ్రామీణ హోమ్మేడ్స్ బ్రాంచ్ల దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసి ఆ తర్వాత రండి యూట్యూబ్లోకి.